ఇంత గొప్పగా బీసీల గురించి కానీ, ఎస్సీల గురించి కానీ, మైనార్టీల గురించి కానీ, అణగవారిన జాతులను ఏకం చేయడం కోసం కానీ ఎప్పటి నుంచో పెత్తందారుల వ్యవస్థ ఇక్కడ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వాళ్ళ పాత్ర అనేది రాజ్యాధికారంలో ఉండి వారి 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 సంబంధించిన అగ్రవర్ణ కులాల వారీగా రాజ్యాలేలే స్థాయిలో ఉన్నాయి కాబట్టి ఇలాంటి బహుజనగణమన అనే పుస్తకాన్ని రచించి ప్రతి ఒక్కరూ దీన్ని చదివి దీన్ని పూర్తి స్థాయిలో ఐక్యతతో అందరం ఏకమై ఈ పుస్తక సంబంధించిన బాపతే కాకుండా మన రాజ్యాంగం కోసం మనం కొట్లాడే విధి విధానాలను అమలు పరిచే విధంగా బీసీ ఒక్కలే కాకుండా అణగవారిన కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కలిసి ఈ ఐక్యతతో తమ హక్కులు చాటుకునే విధంగా ఉండాలని ఈ బీసీ పుస్తకం అనేది రచింపబడ్డది. అలాంటి గొప్ప రచయిత మన గళం విప్పి చెప్పిన విధానం చాలా బాగుంది. కానీ ఈ రోజులలో సోషల్ మీడియాలో కానీ పేపర్లో కానీ ప్రభుత్వం మెడలు వంచి జీవో పార్టీని అమలు చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయంటే కారణం కూడా బీసీల్లో ఒక చలనము స్టార్ట్ అయింది. ఉద్యమం అనేది ఉవ్వెత్తున ఎగిసిపడే విధంగా ప్రయత్నం జరుగుతున్నవి. అలాంటి ఉద్యమాన్ని వాళ్ళు గ్రహించింది కాబట్టే ఈరోజు 42% అనేది రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. అదే కాకుండా ఇంకా తమ తమ హక్కుల కోసం, రాజ్యాధికారం కోసం ఇంకా కూడా బీసీలు ఐక్యతతో చాటుకోవాలని రేపు తలపెట్టే బీసీ హైదరాబాద్లో తలపెట్టే బీసీ మీటింగ్కు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.